గైస్ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో.
ఇలాంటి కంపెనీ అయితే వెతకండి, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట కంచె కట్టడానికి. Hi guys, welcome back to our channel Tribal Village Traveler. Guys, ఈ రోజు కూడా మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. కాబట్టి ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఈరోజు మా అరటి తోట దగ్గర నేను కంచె అయితే కట్టబోతున్నాను. ఎందుకంటే వేసవికాలం వస్తుంది కాబట్టి మేమైతే నాన్నకలు చూస్తున్నారు కదా, ఆవులైతే వదిలేస్తుంటాము మా ఏరియా కాసి, అందుకనే కంచె అయితే కడుతున్నాను. ఈ వీడియో చూసి కొంచెం నేర్చుకుంటారని అనుకుంటున్నాను. నాకు కూడా రాదు, కానీ నాకు వచ్చింది మీకు చెప్పాలనుకుంటున్నాను. అందుకనే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. గైస్ చూస్తున్నారు కదా, నా వెనకాలైతే కొయ్యలు కనిపిస్తున్నాయి. ఈ కొయ్యలను అయితే మేము అడవి దగ్గర వెతికి తెచ్చుకున్నాం అనమాట. ఇలా స్టోర్ పెట్టుకున్నాము.
గైస్ ఇప్పుడు వీటిని మనకు ఎన్ని కావాలో అన్ని మోసుకొని తీసుకెళ్దాం. మ్యాక్సిమం ఇదైతే కొంచెం బాగుంది, అంటే తాళ్ళు ఉన్నాయి కాబట్టి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. మోసుకొని ఇప్పుడు తీసుకెళ్దాం.
గైస్ చూడొచ్చు, ఇప్పుడైతే నేను కొయ్యలను అయితే ఎత్తేసుకున్నాను. ఇప్పుడు నేను కంచె కట్టే దగ్గర అయితే వీటిని తీసుకెళ్తున్నాను. వీటిని కూడా అక్కడ తీసుకెళ్లి సూది అయితే చెయ్యాలి, లేకపోతే కన్నాల దగ్గర అయితే దూరదనమాట. వీటిని సూది చేసేటప్పుడు కూడా చూపిస్తాను ఎలా సూది చేయాలనేది.
ఇవి మనం తెచ్చినవి తెచ్చి ఇక్కడైతే పడదోస్తాను. ఇవైతే నేను కొన్ని సూది చేసి ఆల్రెడీ కొన్ని పాతేసాను, చూడొచ్చు. ఇది గైస్ మా అరటి తోట. వర్షాకాలం అయితే చాలా అందంగా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, అంటే ఎండాకాలం వస్తుంది కదా, చలికాలం ఇది, అందుకని మంచిగా కనిపించట్లేదు. చూడండి ఇది కంచె. ఇదైతే నిన్న కట్టింది. వీడియో తీయాలా వద్దా అనేసి నేను ఆలోచిస్తుండే. సర్లే కొంతమంది కంచె కట్టడం తెలియదు కదా అని వీడియో చూసాక నేర్చుకుంటారు, నేర్చుకునే అవకాశం ఉంటుంది అని నేనైతే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఒకసారి మా తోటనైతే చూపిస్తాను. ఇక్కడ బొప్పస్ పళ్ళు కూడా ఉన్నాయి గైస్, చూడండి, అదిగో దగ్గరలో చూపిస్తాను.
గాయస్ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో బొప్పాయికాయలు. అటువైపు కూడా ఒక బొప్పాయి చెట్టు అయితే ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. గాయస్ చూడొచ్చు, ఇది మా అరటి తోట ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ తోట మొత్తం చూసాక తర్వాత అయితే కంచె ఎలా కట్టాలో మీకు చూపిస్తాను. చిటికాస్ అయితే ఒక్కొక్కటిగా పెంచుకుంటారు, కానీ మా అరటి తోటలో అలా కాదనమాట. చూడొచ్చు, ఒకే చెట్టు దగ్గర చాలా చెట్లు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ ఒక్క దగ్గరే ఒక 4-5 చెట్లు అయితే ఉన్నాయి అరటి చెట్లు. ఇక్కడ కూడా చూడండి, ఇలాగే చాలా ఉన్నాయి మాకు. అల్లవి ఇంకా ఇది ఇంకా అది చాలా ఉన్నాయి. ఇటుకాస్ కూడా చూడొచ్చు, ఇవి చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. గైస్ ఇక్కడైతే అల్లం మొక్కలు ఉన్నాయి, కానీ చనిపోయినాయి ఇవి. వర్షాకాలం అయితేనే అవి చాలా పచ్చగా కనిపిస్తాయి అనమాట. గైస్ చూడండి, ఇది అల్లం చాలా ఎక్కువ ఉన్నాయి మాకు. చూడండి ఇలాగా ఇది మొత్తం అల్లమే. అలా బొప్పాయికాయల చెట్టును కూడా చూపిస్తాను. అలాగే అరటికాయలు కూడా ఉన్నాయి గైస్, ఆ అరటికాయలను కూడా చూపిస్తాను. గైస్ కంచె చూస్తున్నారు కదా, ఇది నేను కట్టిందే. ఎలా ఉన్నదో ప్లీజ్ కామెంట్ చేయండి. గైస్ ఇది మా తోట. కాయలు అయితే చూడండి, కొన్ని కాయలు కాసినాయి. గైస్ కంచె కట్టేటప్పుడు ముందుగా అలాంటి కొయ్యలు ఇంకా ఇలాంటి కంప అనేది ముందుగా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి అందుబాటులో ఉండేటట్టు, లేకపోతే చాలా కష్టం అవుతుంది అనమాట కంచె కట్టేటప్పుడు. గైస్ ముందుగా కంచె కట్టుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న గొయ్యలు అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కన్నాలు పెట్టుకోవాలో నేను చూపిస్తాను. గుణపం తీసుకోవాలి గైస్, చూస్తున్నారు కదా, గుణపం తీసుకున్నాను. ఇక్కడైతే కన్నం పెడుతున్నాను చూడండి. ఇలా కన్నాలు అయితే చేసుకోవాలన్నమాట. ఈ పాదంకి అటు అంటే ఒక్క పాదం వచ్చేటట్టు చూసుకోండి కరెక్ట్గా, అప్పుడైతేనే కంచె కట్టుకోవడానికి చాలా ఈజీగా అవుద్ది అనమాట. గైస్ ఇప్పుడు ఇలా రంధ్రాలు చేసుకున్నాం కదా, ఈ రంధ్రాల దగ్గర అయితే కొయ్యలు అయితే పాతుకోవాలి ఇలాగనమాట. ఈ టైప్లో కొయ్యలు అయితే పాతుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ కొయ్యలు అయితే ఇప్పుడు సూది పెట్టుకుందాం.
గైస్ చూస్తున్నారు కదా, ఈ విధంగా సూదిగా అయితే పెట్టుకోవాలి. ఆ గుణపంతో కన్నాలు చేసాం కదా, అక్కడైతే దూరం అనమాట. ఎందుకంటే ఈ విధంగా ఉండిపోతాయి కాబట్టి దూరవు. ఈ విధంగా ఉన్నాయనుకో సింపుల్ అనమాట, దూరిపోతాయి లోనికి. అందుకనే ఇలా సూదిగా అయితే పెట్టుకోవాలి. గాయస్ వీటిని ఆ కన్నాల దగ్గర పాతడానికి అయితే తీసుకెళ్దాం. గాయస్ ఈ కొయ్యలను అయితే ఇప్పుడు మనం రంధ్రాలు చేసుకున్నాం కదా, అక్కడైతే తీసుకెళ్తున్నాను.
చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా పాతుకుంటున్నానో అదే విధంగా అయితే మీరు పాతుకోవాలి. గైస్ ఇప్పుడైతే మొత్తం పాతనం అయితే అయిపోయింది. ఇప్పుడు కంచె ఎలా కట్టాలో మీకు చూపిస్తాను. గైస్ కొయ్యలు నరికేటప్పుడు గైస్ ఇక్కడ ఒక ముళ్ళు లాంటిది ఉంది కదా, ఇలాంటి గడతలు అయితే వదలకూడదు. లేకపోతే మనకు ఇలా దించేటప్పుడు కానీ కంచె కట్టేటప్పుడు కానీ చాలా డిస్టర్బెంట్గా ఉంటుంది అనమాట. అందుకనే నేనైతే నరికేస్తాను దీన్ని. ఇంకా ఇలా చాలానే ఉన్నాయి, అంటే ఇవి నేను నరికినవి కాదు, మా వదిన నరికినవి. గైస్ ఇలా హైట్ హైట్గా ఈ కొయ్యలను కూడా నరుక్కోకూడదు, మనకు కావాల్సినంత సైజులోను మాత్రమే నరుక్కోవాలి. లేకపోతే కంచె కట్టడానికి అయితే అవ్వదన్నమాట. ఎందుకంటే ఇంత దూరం కంచె అనేది మీద నుంచి తీసుకోవాలంటే చాలా కష్టంగా అయితే ఉంటుంది. అందుకే మనకు తగినంత సైజులో ఈ కొయ్యలను అనేది నరుక్కోవాలి గైస్. ఇప్పుడు ఇక్కడ కంచె కట్టాను కదా, ఈ కంచె ఎలా కట్టాలో ఇప్పుడు చూపిస్తాను. గైస్ కంచె స్టార్టింగ్లో కట్టుకునేటప్పుడు ఈ విధంగా అయితే కట్టుకోవాలి, చూపిస్తాను చూడండి.
గైస్ చూస్తున్నారు కదా, మనం స్టార్టింగ్ లో కట్టుకునే కలప అనేది ఇలా భూమికి అయితే ఆనుకుపోవాలి. ఒకవేళ ఇదే స్టార్టింగ్ కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడే ఎండింగ్ అవుతుంది అనుకో, వీటిని కొంచెం ఎత్తుగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ తిరిగి వచ్చి చివర్లో అనేది ఇక్కడ కలపని దూర్చి దూర్చి కట్టుకోవాలి కాబట్టి ఎత్తుగా అనేది పెట్టుకోవాలి. లేకపోతే భూమికి ఆనినట్టయితే పెట్టుకోవాలన్నమాట, ఎండింగ్ పాయింట్ అనేది లేకపోతే.
ఇప్పుడు కంచె కట్టే విధానాన్ని అయితే చూపిస్తాను.
గైస్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి నా అంత హైట్ లో ఉన్నాయి. ఇంత హైట్ అయితే ఉండక్కర్లేదు. ఇప్పుడు కంచె కట్టుకుందాం. ఇప్పుడు మనం చూడండి, తాడైతే తెంచలేదు.
కంచె కట్టేటప్పుడు మ్యాక్సిమం 2 లేదా 3 తీసుకోండి, ఎందుకంటే ఇవి ఉండే సైజు బట్టి. గైస్, ఇది కట్టుకునేటప్పుడు కూడా, ఈ కంచె కట్టుకునేటప్పుడు ఇప్పుడు అంటే మొదటిసారిగా ఇలా తీసుకున్నాను కదా నేను కంచె కట్టుకునేటప్పుడు, ఇప్పుడు ఇక్కడైతే తీసుకోవాలన్నమాట. ఈ కొయ్యకి కొయ్యకి గ్యాప్లోన తీసుకుంటూ వెళ్ళాలి, ఎటు బయట అటు చేయకూడదు అనమాట. ఎందుకంటే కంచె అనేది అందంగా రాదు. అందుకే ఓన్లీ అటు సైడ్ నుంచే ఈ మొదలు అనేది ఓన్లీ అటు సైడ్ నుంచి వచ్చేటట్టయితే తీసుకోవాలి. గైస్, ఈ కంప చూస్తున్నారు కదా, ఈ కంప అనేది పచ్చిగా ఉన్నప్పుడు కడితేనే వంచుకోవడానికి చాలా ఈజీగా ఉంటది. కాబట్టి మీరు ఎప్పుడైతే నరుకున్నారో అప్పుడే కంచె కట్టడం మంచిది. అంటే స్టోర్ చేసుకొని ఒక 2-3 రోజులు, ఒక 5 రోజులు, 10 రోజులు ఉంచకుండా ఒక 4 రోజుల్లో కట్టేసుకోవడమే మంచిది. గైస్ చూడొచ్చు, స్టెప్ బై స్టెప్ అనమాట. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇక్కడ అయితే తీసుకోవాలి. చాలా విధాలుగా కంచె అనేది కట్టొచ్చు, కానీ నేను నాకు వచ్చిన విధానాన్ని అయితే చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా కంచె కట్టేటప్పుడు ఇలాంటి కంపని అయితే వెతకండి, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట కంచె కట్టడానికి. కొన్ని ముళ్ళుండే కంపలు అయితే మీరు ప్రిపేర్ చేయకండి, ఎందుకంటే చాలా ముళ్ళు ఉంటాయి కాబట్టి మనకు పుడిసేసే అవకాశాలు అయితే ఉంటాయి. గైస్, ఇందాక ఇలా స్టెప్ బై స్టెప్ తీసుకుంటా ఉన్నాం కదా, ఇప్పుడు దాన్ని రివర్స్ లో తీసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత అలా ఒకటి తీసుకోవాలి. గైస్, కంచె కట్టేటప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, డైరెక్ట్ 2 కొయ్యల్ని దాటేసి ఇలా పెట్టకూడదు అనమాట. ఎందుకంటే చాలా లూజుగా వచ్చేస్తుంది, కంచె అనేది గట్టిగా ఉండదు. కాబట్టి ఒక దాని తర్వాత ఒకటి వేసి చాలా నెమ్మదిగా ఇలా కట్టుకోవాలన్నమాట. ఇలాగా నెమ్మదిగా అంటే కరెక్ట్గా చూసి కట్టుకోవాలి, అప్పుడే కంచె అనేది చాలా గట్టిగా బలంగా ఉంటది. ఇలా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తూ ఇంకా వెనక్కి వస్తూ కంచె అనేది కట్టుకోవాలి. గైస్, ఇలా కట్టుకునేటప్పుడు ఎంత హైట్లో కావాలో అంత హైట్ నుంచి ఆపేసి మళ్ళా ముందుకైతే వెళ్ళాలి.
నాకు ఇంత హైట్ అయితే చాలు, ఎందుకంటే ఆవులు అనేవి అంత హైట్గా ఉండవు కాబట్టి ఎగరడానికి కూడా చాలవు. కాబట్టి నాకు ఇంత హైట్ అయితే చాలు.
గాయస్ చూడొచ్చు ఏ విధంగా కంచె అనేది వస్తుందో, చూస్తున్నారు కదా, స్టెప్ బై స్టెప్ అనమాట. ఫస్ట్ ఇలా తీసుకున్నప్పుడు నెక్స్ట్ కూడా ముందుకు పెట్టకుండా వెనకాలకైతే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగ మొత్తం పెట్టుకున్న తర్వాత మనకు ఎండింగ్ అయితే ఎంత హైట్ సరిపోద్దో ఆ హైట్లోకి వదిలేసి మళ్ళా ఫస్ట్కి అయితే రావాలన్నమాట. ఫస్ట్ అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడికైతే తీసుకోవాలి. మళ్ళీ అలాగా అలా స్టెప్ బై స్టెప్ అలా చుట్టుకుంటూ అంటే కంచ అనేది కట్టుకుంటూ మళ్ళీ ఎండింగ్కి అయితే వెళ్ళిపోవాలి. అలాగా మళ్ళీ ముందుకొచ్చి కంచె అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట.
గాయస్ చూడండి, నేను కంచె కట్టేటప్పుడు చూడండి ఇంత హైట్, చాలా పెద్ద హైట్ ఉండిపోయినాయి ఈ కొయ్యలు అయితే, అందుకనే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అదే చిన్న సైజు ఉన్నాయి అనుకో ఈ మాదిరిలో, ఇది కూడా ఇక్కడ నుంచి నరికేసాను ఇందాక. ఈ మాదిరిలో ఉన్నాయంటే ఇలా మీదకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు జిగ్గి అయితే తెచ్చాను, నరికేసుకుందాం కొన్ని. కొన్ని గాయస్ కంప నరుక్కునేటప్పుడు ఇంత ఇంత పెద్దవైతే నరకకూడదు, ఎందుకంటే వంచడానికి చాలా కష్టంగా ఉంటుంది. చిన్న చిన్నవి అయితే నరుక్కోండి. పెద్ద చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పొడవున్నా పర్లేదు, కానీ సైజ్ అనేది పెద్దగా ఉండకుండా చూడండి. పొడవున్నా పర్లేదు కానీ సైజ్ అనేవి పెద్దగా ఉండకుండా ఉంటే చాలు, అప్పుడే వంచుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, చాలా బలమైతే ప్రెజర్, చాలా ఎక్కువ ప్రెజర్ అయితే ఉపయోగిస్తున్నాను నేను. గాయస్ కంచె కట్టేటప్పుడు గ్యాపులు చూస్తున్నారు కదా, గ్యాప్, ఈ గ్యాపులు అనేది లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఆవులంటే దూరడానికి చాలవు, కానీ చిన్న చిన్న మేకపిల్లలు ఉంటాయి కదా, అవి అయితే దూరిపోతాయి. కాబట్టి గ్యాప్ లేకుండా చూసుకోండి. గైస్ ఇప్పుడు ఈ కొయ్యలను అయితే నరికేద్దామా, ఎందుకంటే చాలా హైట్గా అయితే ఉండిపోయినాయి. గైస్ చూస్తున్నారు కదా, ఈ మాత్రం హైట్ ఉంటే చాలు.
గైస్ చూస్తున్నారు కదా కంచె ఎలా కడుతున్నానో, ఈ విధంగా మీరైతే కట్టుకోండి. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. ఇలా చూడండి, చాలా ఉండిపోయింది గైస్ నేను కంచె కట్టడానికి. ఈ మొత్తం నేను కంచె కట్టేది మీకు చూపించాలంటే చాలా వీడియో లెంత్ అయితే అయిపోద్ది.
గైస్ అలా చూస్తున్నారు కదా, అలా కట్టుకుంటూ ఈరోజు అయితే ఎండింగ్ అయితే వచ్చాను. ఈరోజు ఎండింగ్లో ఎలా కట్టేయాలి అనేది చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ కట్టే విధానాన్ని అయితే చూడండి. ఇప్పుడైతే ఎండింగ్ పాయింట్ కాబట్టి రెండు పక్కల ఇటు ఒకటి అటు ఒకటి అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు ఇటువైపు నుంచి ఇలా తీసుకుంటున్నాను. మ్యాక్సిమం ఇంతవరకు కట్టుకుంటే సరిపోద్ది, కానీ రోడ్లు అయితే అయిపోయినాయి. అల్లలు తీసుకున్నాం ఇప్పుడు. గాయస్ వీటిని అల్లడానికి అయితే వదలేను, కానీ మనకు కావాల్సిన రోడ్లు అయితే అయిపోయినాయి కాబట్టి మళ్ళీ వీటిని కంచె కట్టేస్తున్నాను. ఇవి కూడా కట్టడానికి లే, కానీ మీద నుంచి అల్లుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి అల్లకడ కూడా కొన్ని ఉన్నాయి, అల్లే విధానాన్ని కూడా చూపిస్తాను. అలా అల్లుకుంటే కంచె అనేది చాలా గట్టిగా ఉంటుంది గైస్. గైస్ ఇలా కూడా అల్లుకోవచ్చు, ఎందుకంటే ఇది అనేది అటు సైడ్ వెళ్ళిపోకుండా. కానీ ఇది ఇరిగిపోతే ఏమోనని భయం వేస్తుంది. ఇరిగిపోతాయి ఇవి, చూడండి ఎలా ఇరిగిపోయినాయో. గైస్ ఇలా కట్టుకున్నారు కదా, మరి కిందకి అయితే ఇది ఆనుకున్నాయి కాబట్టి దీన్ని హైట్గా అయితే లేపేసుకుందాం. ఈ మాత్రం హైట్ ఉంటే చాలు గైస్. గ్యాప్ లేకుండా చూసుకోండి ఇలాగ ఎత్తేటప్పుడు. గైస్ ఇప్పుడైతే వీటిని నరకేసుకుందాం, ఎందుకంటే దూరేటప్పుడు అడ్డంగా ఉంటాయి కాబట్టి. ఈ సైడ్ నుంచి ఇలా గైస్ ఇటు నుంచి ఇలా నరకండి, ఇలా నరకండి, అప్పుడే ఇవన్నీ లోనకు దూరుతాయి అనమాట. గైస్ చూసారు కదా, కంచె కట్టడం అనేది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మీద నుంచి అల్లే విధానాన్ని అయితే మీకు చూపిస్తాను, ఏ విధంగా అల్లుతాం అనేది. గైస్ చూడండి, అల్లడానికి అయితే ఇలాంటి చిన్న చిన్న అంటే చిన్నగుండే రివల్ని అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది అనమాట, గట్టి కూడా ఉంటుంది కంచె అనేది. స్టార్టింగ్ నుంచి ఇలా అల్లుకోవాలన్నమాట. ఒక రెండేసి పెట్టుకుంటే చాలు.
లోన్ నుంచి దూర్చి, ఇలా లోన్ నుంచి దూర్చి కట్టాలి. ఇక్కడైతే గ్యాప్ లేదు, ఎందుకంటే చూడండి ఇలా ఉండిపోవడంతో గ్యాప్ అయితే రావట్లేదు. ఓకే, ఇలా కట్టుకోవాలన్నమాట. గాయస్, నేను అల్లే విధానాన్ని చూశారు కదా, సేమ్ ఇలాగే అల్లుకోండి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను.
గైస్ చూస్తున్నారు కదా, ఎండింగ్ అయితే ఇలా ఉంటుంది. నేను ఇప్పుడు అల్లే విధానాన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. కంచె మొత్తం కట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇలాగైతే అల్లుకోండి. కంచె అనేది చాలా గట్టిగా అయితే ఉంటుంది. చూడండి, కదిలిస్తున్నా కానీ అంత కదలట్లేదు. గైస్ చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అల్లాను అనేది. సేమ్ ఇదే విధంగా ఇటువంటి కలపతోటైతే మీరు అల్లుకోండి. కంచ అనేది చాలా గట్టిగా ఉంటుంది గైస్.
గైస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి గైస్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ గైస్, మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Please subscribe. Thanks for watching.